విపక్ష నాయకుడు KaileAnilKumar ప్రెస్ మీట్ పెట్టి మా గౌరవ శాసనసభ్యులు VarlaKumarRaja గారి మీద ఎన్నో రకాల ఆరోపణలకు దిగారు. గత చరిత్ర ఒకసారి గుర్తుంచుకోండి KaileAnilKumar గారు. మీరు జంక్షన్ నుంచి బాపులపాడు మండలం నుంచి పామర్రు వచ్చే రోజు మీ ఆస్తి విలువలు ఎంత, ఈరోజు మీ ఆస్తి విలువలు ఎంత? అందుకే కదా మీకు ప్రజలు 30,000 మెజార్టీ ఇచ్చిన ప్రజలు మళ్ళీ అదే 30,000 మైనస్తో మిమ్మల్ని పామర్ నుంచి పారదోలింది. ఈ రోజున మా గౌరవ శాసనసభ్యులు గారు 15 నెలల కాలంలో పామర్ ప్రజలకు అందుబాటులో ఉంటా, బడుగు బలహీన వర్గాలకి ఏ కష్టం వచ్చినా ఆయన నేనున్నానంటూ ముందుకెళ్ళి సీఎం రిలీఫ్ ఫండ్లు కానీ, వాళ్ళ ఆరోగ్య సమస్యల్లో కానీ సంక్షేమం మీద దృష్టి పెట్టి పామర్లు ఈ రకమైన జనరంజకమైన పాలన ఇస్తా అంటే అసూయ ద్వేషంతో మీరు మాట్లాడటం చాలా అవివేకం. ఒక అవినీతి అనకొండ నువ్వు అసలు పామర్లో, అది ప్రజలు గుర్తించి నిన్ను 30,000 మైనస్తో పామర్ నుంచి సాగనంపారు. వాళ్ళు ఈ రోజున మా ఎమ్మెల్యే గారు అనునిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ ఈ రోజున పామర్ నియోజకవర్గంలో అభివృద్ధి లేదా, ఇళ్లమట పెళ్ళిళ్ళకి దినాలకి తిరుగుతున్నారా? చరిత్ర చూశారా మీరు? పామర్లో అసలు మీకు ఏమైనా స్పృహ ఉందా? ఈ రోజున అన్నా క్యాంటీన్ కానీ, అంతర్గత రోడ్లు కానీ, పామర్లో సిఎస్సి హాస్పిటల్ కానీ, నవరంజితంగా ఉన్న పామర్ బస్ స్టేషన్ కానీ ఇవన్నీ మీ కళ్ళ కనపడతలేదా? ఇవాళ ఎస్సీ ఎస్టీ పిల్లల కోసం బాలురు బాలికలకి 3, 3, 6 కోట్ల రూపాయలతో పామర్లో నిధులు వెచ్చించి పామర్ నియోజకవర్గంలో ఇవాళ ప్రజల కోసం ఆయన ఆలోచించి ఆ పని చేస్తా అంటే మీరు అంటాకి మీరు అవినీతి ఆనకొండగా ఉండి మీరు మాట్లాడతాకి చెల్లరు. మీరు చల్లని రూపాయిగా పామర్ నుంచి వెళ్ళిపోయారు. కాబట్టి ఇక నుంచి అయినా అవినీతి గురించి మాట్లాడతాం పెద్ద అనకొండ మాట్లాడినట్టు ఉంది. వాళ్ళు VarlaKumarRaja గారు ఎంతో సదృహృదయం గల వ్యక్తి. పామర్ టౌన్లో అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో జరుగుతున్నాయి. పామర్ ఉప సర్పంచ్ కానీ, పామర్ వైస్ ఎంపీపీ కానీ, వాళ్ళ పంచాయతీలో కానీ, మండల పరిషత్ నిధుల్లో కానీ వాళ్ళ వర్కులు చేసుకోవటానికి బ్రహ్మాండంగా సహకారాలు అందిస్తున్న చరిత్ర మా ఎమ్మెల్యే గారు. నీకులాగా ఎక్కడ ప్రజల మీద పడి దోసుకోవటం దాచుకోవటం చేయలే. ఇవాళ పామర్ ప్రజలు చాలా విజ్ఞులైన, ఇది అన్నగారి నియోజకవర్గం, ప్రజలంతా చాలా విజ్ఞులు. నీ మాటలకి వీటికి ఏమీ నమ్మే పరిస్థితులు లేరు. ఇక నుంచైనా ఏమైనా ఉంటే నిర్మాణాత్మకమైన సలహాలు ఇచ్చి పామర్ అభివృద్ధికి సహకరించమని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.